మా మొర ఆలకించండి మహాప్రభో అంటూ ఐ పోలవరం మండలం జి వేమవరం గౌడ స్ట్రీట్ గ్రామస్తులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఐ పోలవరం మండలం జి వేమవరం గౌడ స్ట్రీట్లో డ్రైనేజ్ నిర్మించాలని కోరుతూ స్థానికులు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు పిల్లలతో కలిసి నీటిలో నినాదాలు చేస్తూ నిరసన తెలియజేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ గత 10 సంవత్సరాల నుంచి ఐ పోలవరం మండలం గౌడ స్ట్రీట్ నుంచి ప్రభుత్వ హైస్కూల్కి వెళ్లే రహదారి కొద్దిపాటి వర్షానికి నీట మునిగిపోయి నరకయాతన అనుభవిస్తున్నామని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. రోజుల తరబడి నీరు నిలిచిపోయి జలగలు, పాములు సంచారం వల్ల ప్రమాదకర పరిస్థితుల్లో భయం భయంగా నీటిలో వెళ్లి రావాల్సి వస్తుందని మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. దీనికి తోడు పందులు, పశువులు సంచారం కూడా ఎక్కువగా అవడంతో పరిసరాలు అపరిశుభ్రంగా తయారవుతున్నాయన్నారు. ఎక్కడ నీరు అక్కడే రోజులు తరబడి నిలిచిపోవడం వల్ల దోమలు పెరిగిపోయి అనారోగ్యం పాలవుతున్నామని వాపోతున్నారు. ఈ సమస్యతో గత 10 సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నా పట్టించుకునే వారే కరువయ్యారని, అధికారులకు ఎన్నిసార్లు చెప్పినా పట్టనట్టే వ్యవహరిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు, కూటమి నాయకులు స్పందించి తమ సమస్యను పరిష్కరించాలని కోరుతున్నారు. ముంపు నీటి నుంచి తమని రక్షించాలని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సమస్యను పరిష్కరించలేకపోతే పిల్లలతో కలిసి అన్ని కుటుంబాలు ఆందోళన బాట పడతామని అన్నారు.
ఏం అక్కర్లేదండి.
నీరు ఇలా నిలబడిపోతుంది ఇంకని చెప్పి అనడమే. ఇంకా
నేను అప్పుడు కూడా అన్నాను వాటర్ ఉన్నప్పుడు రావట్లేదు. నేను ఇది మట్టి కంపల్సరీ వచ్చేలా చూడండి సైకిల్ వీడియో. బోల్ జలగలు ఉన్నాయి గోపాల.
వీడియో తీస్తుంది వెళ్ళిపోతున్నాయి ఇవి.
మనకి ఇలాగే సులువండి.
అయ్యో పక్కన మనుషులు కూడా తీసాం ఉన్నారు కదా, సరిపోతుంది.
ఏంటంటే ఇలాగా చెరువు దగ్గర కాబట్టి మనకి హై స్కూల్ గ్రౌండ్లోంచి కింద నుంచి తోరలు వేసుకుని మనకి ఇక్కడ మార్కెట్ వెళ్ళిపోతుంది.
అది వచ్చేసాం.
ఇంకా అంతకు మించి ఆప్షన్ లేదు. ఇలా అంటే వెళ్దండి, అదంతా మెరక.
అది ఇలాగే స్వామి పాల మీద.
అదండి పందెం తీయండి. రోజు పందులే ఉంటాయండి ఇక్కడ. అమ్మ నువ్వు కూడా రా.
శరణం దానమ్మా.
ఈ డ్రైనేజ్ సమస్యని, ఈ మురికి నీటిని, ఈ డ్రైనేజ్ సమస్యని, ఈ మురికి నీటిని
తొలగించాలి, పరిష్కరించాలి.
జై భవాని.
డ్రైనేజ్ సమస్యని, ఈ మురికి నీటిని
తొలగించాలి, తొలగించాలి.
చెప్పండి.
ఈ డ్రైనేజ్ సమస్యని, డ్రైనేజ్ సమస్యని, డ్రైనేజ్ సమస్యని, ఈ మురికి నీటిని, ఈ మురికి నీటిని, ఈ మురికి నీటిని
పరిష్కరించాలి, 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 తొలగించాలి, తొలగించాలి, తొలగించాలి. జి వేమవరం గ్రామం హై స్కూల్ రోడ్డు.
రోడ్డు
ఇక్కడ నివాసం ఉంటున్న ప్రతి ఒక్కరూ కూడా వర్షం అంటూ కురిస్తే చాలా ఇబ్బందులు పడుతున్నారు. నడవడానికి మార్గం అంతా కూడా మునిగిపోయి దాంట్లో పాములే ఉంటాయో, తేళ్ళే ఉంటాయో, జర్రులే ఉంటాయో కూడా ఏమి తెలియకుండా ఉంది, కుడుతున్నాయి. పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళడానికి అది ఇబ్బంది పడుతున్నారు. ఈ వాన వచ్చినప్పుడు 10-15 రోజులు నీరు అలాగే నిలిచిపోయి ప్రతి ఒక్కరూ కూడా చాలా ఇబ్బందులు పాలవుతున్నారు.
కదలకండి.
కావున డ్రైనేజ్ మార్గం ఏర్పరిచి ఈ నీరు బయటకు పోయే మార్గాన్ని చేయవలసిందిగా కోరుచున్నాం.
గత 10 సంవత్సరాలుగా మేము ఇలాగే పాట్లు పడుతున్నాం. ఈ నీళ్ళు మాత్రం బయటకు వెళ్ళే సమస్య లేదు. ఎవరైనా పెద్దలను అడుగుతుంటే ఇదిగో అంటున్నారు, అదిగో అంటున్నారు, మాకు డ్రైన్ కట్టేస్తా అంటున్నారు, డ్రైన్ కట్టట్లేదు. గత 4 సంవత్సరాలుగా మళ్ళీ ఒకసారి వీడియో తీసి పంపించాం. అప్పుడు కూడా మాకు ఏం లేదు. ఏమన్నా చెప్తుంటే ఇదిగో అంటున్నారు, అదిగో అంటున్నారు, మమ్మల్ని ఏమన్నా పట్టించుకోవట్లేదు. ఊళ్ళో పెద్ద పట్టించుకోవట్లేదు, ప్రభుత్వం వాళ్ళు పట్టించుకోవట్లేదు. ప్రభుత్వం మారింది కాబట్టి ఇప్పుడైనా మాకు ఏమైనా సహాయం చేస్తే మేము ఈ నీటిలో నడగలుగుతాం. ఈ జలగలు మాత్రం మమ్మల్ని తినేస్తున్నాయి, పాములు ఇంట్లోకి వచ్చేస్తున్నాయి. దాని దగ్గర చుట్టుపక్కల పందులన్నీ ఇక్కడే ఉంటాయి. మాకు శుభ్రంగా ఏమైనా చేసి పెట్టి పాలెం అయితే ఊళ్ళో పెద్దలే చేస్తారు, లేదా ప్రభుత్వం చేస్తుందో మాకు ఈ సాయం చేసి పెట్టమని కోరుతున్నాం. మాకు ఈ డ్రైనేజీ సమస్య మాత్రం కంపల్సరీ తీర్చాలని చెప్పి పెద్దలందరినీ కోరుతున్నాం.
ఐ పోలవరం మండలం జీవేమవరం పంచాయతీ అండి మాది. ఇలాగ ఇది గౌడ స్ట్రీట్ హై స్కూల్కి వెళ్ళి దారండి. ఏదన్నా వర్షం ఒక అరగంట వర్షం కురిస్తే 10 రోజులు ఎలాగ ఇబ్బంది పడుతున్నాం మేము. ఈ వాటర్ వెళ్ళి దారి లేకండి పిల్లలు స్కూల్కి వెళ్ళి పిల్లలు కానీ ఏదైనా పనిలోకి వెళ్ళాలన్నా ఇంట్లో ఆడవాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నామండి. పందులు అలాగే ఎలాగ నివసించి మమ్మల్ని చాలా ఇబ్బందులు. ఏదన్నా వర్షం వస్తే 15 రోజులు అలాగే ఉంటుందండి.
దోమలు.
కానీ దోమలు ఒకటి బాగా ఎక్కువగా ఉన్నాయండి. వీటి వల్ల మాకు ఈ వాటర్ వెళ్ళి పరిష్కారం మాకు నాయకులు చేయాలని మేము కోరుకుంటున్నాం. ఇంకోటి ఏంటంటే రోడ్డు పల్లం అయిపోయి చాలా ఇబ్బందులు పడుతున్నాం మేము. ఈ నీరు వెళ్ళే మార్గాన్ని మాకు చూపించాలని కోరుకుంటున్నాం. ఈ నీరు ఇక్కడ నిలబడిపోవటం వల్ల దోమలు, పందులు వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఇక్కడ అనారోగ్య సమస్యలు కూడా వస్తున్నాయి. మురికి వాసనతోటి చాలా చాలా ఇబ్బంది పడుతున్నాం. ఈ సమస్యను మాకు ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని కోరుకుంటున్నాం.